ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 23వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు గల వారఫలాల్లో meena రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే meena రాశి వారికి ఈ వారం మీ మనస్సు కొంత నిరుత్సాహంగా కనిపిస్తుంది. అలాగే ఈ కారణంగా మీరు మీ లక్ష్యాన్ని నెరవేర్చడానికి సరైన దిశలో ఉంచలేరు. ఇంకా ప్రతికూల ప్రభావం మీ ఆరోగ్య క్షీణతకి ప్రధాన కారణం కావచ్చు. కాబట్టి మీ చుట్టూ ఉన్న పెద్ద మనుషులతో మాట్లాడడం మంచిది. అలాగే ఈ వారం ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్న అన్ని రకాల సవాళ్లని అధిగమిస్తారు. ఈ కాలంలో మీరు ఆదాయ మార్గాల్ని అన్వేషిస్తారు. వాటిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీరు ప్రతి ప్రతికూల పరిస్థితుల నుండి మిమ్మల్ని మీరు ఉద్ధరించగలుగుతారు. అలాగే ఈ వారం ఈ సమయంలో సుదూర బంధువు నుండి వచ్చిన శుభవార్త మీ మొత్తం కుటుంబానికి సంతోషకరమైన క్షణాల్ని తెస్తుంది. ఈ వారంలో మీరు మీ సొంతంగా చేయడానికి ఇష్టపడని అలాంటి పని చేయమని ఇతరులని బలవంతం చేయవద్దు. ఎందుకంటే ఈ సమయంలో మీ స్వభావంలో పెరుగుతుంది. అందువల్ల మీరు మీ శక్తిని తప్పుగా ఉపయోగించి మీ కింద పనిచేసే సిబ్బందికి ఏదైనా పనికిరాని పనిని ఇవ్వవచ్చు. అలాగే ఈ వారం ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులు అనవసరంగా వారి మనస్సులో సందేహాన్ని సృష్టించకుండా ఉంటారు. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మీ అధ్యయనాల గురించి మీ మనస్సులో తలెత్తే ప్రశ్నల్ని ప్రశ్నించడం మంచిది. అలాగే శని 12వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు మానసికంగా బాధపడవచ్చు. దీని కారణంగా మీరు మీ లక్ష్యాల్ని సాధించలేరు. కావున ఎక్కువగా ఆలోచించకుండా ఓర్పుతో ఉండాలి. ఇక meena రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం నాడు బృహస్పతి గ్రహానికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 24, 29 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.